Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ లోకరక్షకుడు యేసుక్రీస్తు ప్రశస్తమైనటువంటి నామములో నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరు ఈ థంబ్నెయిల్ చూసి మీరు కొద్దిగా ఆశ్చర్యపడి ఉంటారు. దానికి క్లుప్త వివరణ ఇవ్వటానికి నేను మీ ఎదుట ఉన్నాను. ఇది కత్తి పట్టిన Hosanna మినిస్ట్రీస్ సేవకులు బ్రదర్ john వెస్లీ గారు అని మీరు టైటిల్ చూశారు కదా. అసలు కత్తి ఆయన పట్టడం ఏంటి? చాలా సున్నిత స్వభావి. ఇటువంటి దైవజనుల గురించి ఈ విధంగా టైటిల్ పెట్టడం ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ ప్రపంచంలో చాలామంది చాలా విధాలుగా చెప్తారు దేవుని మాటలు. అయితే కొంతమంది అన్ని వర్గాలను ఉదాహరించి మాట్లాడలేరు. కొంతమంది సిటీస్కే పరిమితం అవుతారు, కొంతమంది విలేజెస్కే పరిమితం అవుతారు, కొంతమంది ఒక వర్గానికి పరిమితం అవుతారు, కొంతమంది ఒక విధంగానే మాట్లాడగలరు. కానీ నేను చెబుతున్నటువంటి ఈ దైవజనులు మాత్రం ఏ ప్రాంతానికి వెళ్ళినా, కుగ్రామానికి వెళ్ళినా, అమెరికా దేశానికి వెళ్ళినా, ఏ ప్రపంచ దేశాల్లో నలుమూలలు తిరుగుచు దేవుడు ఆయన నోట ఉంచిన మాటలను వింటున్న ప్రజలు ఆయనతో పాటు మమేకమైపోయేటట్లుగా ప్రభు మాట్లాడుతున్నారు. దానిలో భాగంగానే ఈ మాట ఆయన చెబుతున్నాడు. యేసు ప్రభువును అంగీకరించిన వాళ్ళు సిగ్గుపడాల్సిన పని లేదు, ధైర్యముగా ఆయన సముఖములోనికి వెళ్ళాలి, ప్రజలందరి ఎదుట ఆయన నామమును గొప్ప చేయాలి. అప్పుడే కదా దేవుడు నీకు చేయాల్సిన సహాయం చేస్తాడు అనేటువంటి మాట చెప్పడంలో ఆయన చెప్పిన ఆ వెర్షన్ నాకు బాగా నచ్చి ఆయనను అప్రిషియేట్ చేయకుండా ఉండలేక ఈ మాటలు మరొక్కసారి క్లియర్ కట్గా మీరందరూ వినాలి అని మాటలు మీకు ప్రత్యక్ష పరుచుచున్నాను. ఇది ఎవరిని కించపరచాలని కాదు, ఎవరిని అవమానపరచాలని కాదు, కేవలం దేవుని బిడ్డలను ధైర్యపరచడానికి మాత్రమే. ధైర్యపరిచి దేవుని సముఖములో సత్య సాక్షులుగా నిలవబెట్టడానికి మాత్రమే. హెబ్రీ పత్రికలో ఆయన అంటారు 12:28లో, కృపయందు నిలిచి ఆయన ఎదుట యోగ్యముగా నిలవబడడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయన మాట ఒక్కొక్కసారి అగ్నిలా వెలవడుతుంది, ఒక్కొక్కసారి జాలిగా వెలవడుతుంది, ఒక్కొక్కసారి సున్నితంగా వెలవడుతుంది, ఒక్కొక్కసారి కోపంగా వస్తుంది. ఆ సందర్భాన్ని బట్టి, మనుషులను బట్టి, ఆయన పరిస్థితి ప్రభావాలను బట్టి ఆయన మాట్లాడతాడు. అట్లాగే నాకెంతో ఇష్టమైనటువంటి దైవజనుడు Hosanna మినిస్ట్రీస్ సేవకులు john వెస్లీ గారు చెబుతున్న మాట నాకు ఆకర్షించబడి ఆ వాక్యాన్ని మీ ఎదుట పెడుతున్నాను. విని ఆనందించండి, బలపరచబడండి. దేవుడు మిమ్మలను దీవించుగాక. ఆమేన్.
కొడవలు కాంతారా ఉన్నట్టున్నాడు ఈడ. కొడవలే కొడవలే. సైకిల్ ఆపి, ఇగో ఆదివారం ప్రార్థనకు టైం అయింది, చేతిలో కొడవలు పట్టుకున్నావు, ఏంటి సంగతి? ఏంటి ప్రార్థనకు రావట్లేదు నువ్వు? ఏంటి కొడవలు పట్టుకుని పొలానికి వెళ్తున్నావా? యా రెండు రెండు డబుల్ కూలీ ఇస్తానన్నారు ఏంటి వాళ్ళు? కాదు బాబా, చెప్పేది వినో. ఏంటి చేతిలో కొడవలు పట్టుకుని ఏంటి నీ మాట వినేది ఏంటి ముసల్దానా? అయ్యా ప్రార్థనకే వస్తున్నా. ఎందుకు? ఎవరు పేక కోద్దామని ప్రార్థనకే వస్తున్నారు. కొడవలు పట్టు ఎవరు పేక కోసేద్దామని? పేక కోయడానికి కదయా, ప్రార్థనకే. ప్రార్థనకు వచ్చాడు, బైబిల్ ఏది? గోని ముసలమ్మ కదండి, చిన్న బైబుల్ ఉండేది ఆ మధ్య, ఎర్రట్ట బైబుళ్ళు, ఎర్రట్ట చిన్నది, లోపల నుంచి తీస్తే ఓ బైబిలు.
అదేంటి బైబిల్ లోన పెట్టి బయటకు ప్రార్థనకి వెళ్తే మా కులస్తులు ఊరుకోరు. అందుకని పొలానికి వెళుతున్నట్టుగా వస్తూ ఇదిగో బైబిల్ అలా చూడు, మళ్ళీ దాన్ని అట్లాగా భక్తి, అట్లాగా భక్తి. కీర్తన గ్రంథం, కీర్తనల గ్రంథం. Thank you Jesus. నరులందరి ఎదుట ఎక్కడది? దేవునికి స్తోత్రం నాయన. 30 నరులందరి ఎదుట నిన్ను ఆశ్రయించు వారికి అనే మాట. యా 31వ కీర్తన 19, 31వ కీర్తన 19. నీ అందలి భయభక్తులు గాలి వారి నిమిత్తం నీవు ఉంచిన మేలు ఎంతో. ఎట్లా? దాపరికంగా కాదు, చాటుమాటుగా కాదు, నరులందరి ఎదుట, నరులందరి ఎదుట నిన్ను ఆశ్రయించిన వారికి, నరులందరి ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తం నీవు సిద్ధపరిచిన మేలు తెలియాలి, తెలియాలి. నీవు ప్రభువు నమ్ముకున్నట్లుగా తెలియాలి. అయ్యగారు మీకేం బాగా నువ్వు చెప్తారు, తెలిసాక ఎన్ని సమస్యలు ఎన్ని పోరాటాలు ఉంటాయో తెలుసా అయ్యగారు? తెలుసమ్మా, తెలుసు, తెలుసు. తెలిసిన దగ్గర నుంచి బోలెడన్ని పోరాటాలు ఉంటాయి. I know that. దానియేలు ఎట్లాంటి శాసనాలు చేయబడుతున్నా సరే, ఎలాంటి శాసనాలు చేయబడుతున్నా సరే, యథావిధిగా తలుపులు తీసి యెరూషలేము వైపు తిరిగి నరులందరి ఎడల, ఎస్, మనం ప్రభువు నమ్ముకున్నామని తెలిసిన దగ్గర నుంచి సమస్యలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి, కానీ తప్పదు. తెలిస్తే ఇంకొక అడ్వాంటేజ్ మేలేంటో తెలుసా? వాళ్ళు మనల్ని పిలవరు పొద్దాక, వాళ్ళు మనకేం పెట్టరు, మంచిదే కదా. వాళ్ళు పెట్టిన దగ్గర నుంచి మొహమాటం కొద్దీ వాసన చూడటము, ఎన్ని ఎందుకు తెలిసింది ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఫినిష్.
క్రైస్తవుడంటే తొక్కేద్దాం, అనగదొక్కేద్దాం, ఏదో ఒకటి చేద్దాం. ఎంతవరకు ఇది సమంజసం? ఎంతవరకు ఇది సమంజసం? చర్చిలు కూల్చేయడం, సేవకులు చంపేయడం, మందిరాలు కూల్చేయడం, దౌర్జన్యంగా వచ్చి పడేయడం, వేల కొలది మందిరాలు సంఘాలు కూల్చబడుతూ ఉన్నాయి. ఒకసారి ఆలోచించాలి, ఒకసారి ఆలోచించాలి. ప్రపంచ దేశాలన్నింటిలో మన భారతదేశం అతి పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ కలిగిన దేశం. మన దేశంలో మనం ఎంత ఐక్యముగా ఉన్నామో చూసి ఓర్వలేక ఆ పాకిస్తానోడు, బంగ్లాదేశ్ ఒకడు, పీకిస్తానోడు ఒకడు, ఇంకొకడు, ఆడొకడు, ఈ చపాతి మోహం చైనా వాడు, కప్పలు తినే కంపు మోహం వాడు, ఆడు కూడా మన మీద ఎత్తిపడుతున్నాడు. దుర్మార్గులు కాకపోతే, దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కాకపోతే. నీవు ప్రభువు నమ్ముకున్నట్లుగా తెలియాలి.